హాయ్ అండి, నమస్తే. నా పేరు సత్యం. నేను ఇప్పుడు మీతో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొస్తాను. ఈ మధ్యకాలంలో చాలామంది చాలా వరకు యూట్యూబర్లో యూట్యూబర్ల గురించి కానీ, vlogs తీసే వాళ్ళ గురించి కానీ చాలా విధాలుగా చాలా vlogs ఎలా తీస్తున్నారు, ఇలా తీస్తున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడము, ఇలాంటివి జరుగుతున్నాయి. వాస్తవానికి vlogs తీసేవాళ్ళు vlogs తీస్తారు, వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళు షేర్ చేసుకుంటారు. వాళ్ళ సబ్స్క్రైబర్స్తో కానీ లేకపోతే వాళ్ళ వీడియోస్ చేసే వాళ్ళతో వాళ్ళు వాళ్ళు ఏదైనా చేసుకునే హక్కు ఉంది. కాకపోతే కొన్ని ఉంటాయి, కొన్ని హద్దులు, కొన్ని పరిమాణాలు ఉంటాయి. వాటి యూట్యూబ్ యూట్యూబ్ టీం వాళ్ళు వాళ్ళు ముందుగానే వాళ్ళు వాళ్ళకి చెప్తారు, దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. ఈ ఏ సర్టిఫికేట్ సంబంధించిన అని వాళ్ళు బ్యాన్ చేసేస్తారు. అలాంటివి కాకుండా ఏదైనా వీడియో పెట్టొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను, చాలా బాధేసింది. వాళ్ళు vlogs తీసుకుంటున్నారు. సరే, వాళ్ళు చేసింది చిన్న తప్పు, పెద్ద తప్పు, అది తప్పు చేశారు, ఓకే. తప్పు అంటే పెద్ద నేరం ఏమి కాదు, ఘోరం ఏమి కాదు, ఇంకొకరిని చంపడం కాదు, దొంగతనం చేయడం కాదు, లేకపోతే ఇంకా వేరే వేరే రకరకాలు చేయడం కాదు. వాళ్ళ ఇంట్లో ఉన్న విషయాన్ని వాళ్ళు బయట వేసుకున్నారు, అది కొందరికి నచ్చలేదు. అది వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ ఇష్టం, అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కాకపోతే ఒకరు తిట్టే హక్కు మనకు లేదు సమాజంలో. వాళ్ళని వాళ్ళు ఎవరిని తిట్టట్లేదు, వాళ్ళ వీడియోస్ వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళు వాళ్ళ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళు ఇష్టం ఉంటే మీరు వీడియో చూడొచ్చు, లేకపోతే వాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబ్ తీసి పడేయచ్చు. కానీ అది కాకుండా కొన్ని యూట్యూబర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళు తీసిన వీడియోస్ని పబ్లిష్ చేసి వాళ్ళ వాళ్ళ మీద రాళ్ళు చల్లుతున్నారు. అంటే వాళ్ళ మీద వాళ్ళు మండిపడుతున్నారు, కోపం చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళు ఒకటికి పదిసార్లు వాళ్ళు బాధ పెట్టేటట్టు, వాళ్ళు వాళ్ళ మనసు గాయపడేటట్టు హింసిస్తున్నారు వాళ్ళ మాటలతోని. ఒక ఒక అతను ఒక యూట్యూబరు వాళ్ళ మీద రేజ్ అయ్యాడు. అతను రేజ్ అయిన పద్ధతి కానీ, అతను మాట్లాడే విధానం కానీ ఏదో వాళ్ళ సమాజానికి వాళ్ళు అన్యాయం చేస్తున్నట్టు, వాళ్ళ సమాజాన్ని వాళ్ళు బాధ పెడుతున్నట్టు, వాళ్ళ మీద మొత్తం సమాజం సమాజం నాశనం అయిపోతున్నట్టు, వాళ్ళు ఎంతో చీడపురుగులైనట్టు, దేశ ద్రోహులైనట్టు, వాళ్ళు ఎంతో విధంగా శోభ పెడుతూ వీడియో తీశాడు. ఆ వీడియో సక్సెస్ అయింది, ఆ వీడియో హిట్ అయింది. ఆ వీడియో సక్సెస్ అయ్యి చాలా వ్యూస్ పోయింది, చాలా సబ్స్క్రైబర్స్ పెరిగారు, తనకు మంచి పేరు వచ్చింది. అంటే వాళ్ళు సమాజానికి ఏమి ఇస్తున్నారో, ఏం మెసేజ్ ఇస్తున్నారో కానీ నువ్వు వాళ్ళని తిట్టడం వల్ల నువ్వు సమాజానికి ఏం ఏం సమ ఏం వినిపిస్తున్నావు, ఏం నేర్పుతున్నావు సమాజానికి? అలా చేస్తే సక్సెస్ అయినావు, నువ్వు మంచి డబ్బు సంపాదించుకుంటున్నావు, పేరు సంపాదించుకుంటున్నావు. నిన్ను చూసి ఇంకా నలుగురు యూట్యూబర్లు అలాగే తయారయ్యారు, వాళ్ళు తిట్టడం మొదలుపెట్టారు. అలాంటి బ్యాడ్ వీడియోస్ తీసే వాళ్ళ గురించి వాళ్ళు బ్యాడ్గా చెప్తున్నారు. సరే, అది బ్యాడ్ అయితే నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని తిట్టిన వాళ్ళ ఆ వ్లాగ్స్ను వ్యతిరేకించే వాళ్ళ గురించి అందరికీ నేను ఒకటి చెప్తున్నాను. అలా బ్యాడ్ వీడియోస్ నిజంగానే అది మీకు బ్యాడ్ అయితే అంతకన్నా దారుణాలు జరుగుతున్నాయి సమాజంలో. మొన్నటికి మొన్న ఒక మహబూబ్నగర్ డిస్టిక్లో కానీ, మా వరంగల్ డిస్టిక్లో కానీ, మహబూబాబాద్ డిస్టిక్లో కానీ, రకరకాల డిస్టిక్లలో కూడా ఒక కన్న తండ్రి అండి ఒక కన్న కూతుర్ని రేప్ చేశాడు. దాని గురించి ఒక యూట్యూబర్ కానీ ఒక యూట్యూబ్లో కానీ ఒక మెసేజ్ పాస్ చేశారా? ఒక చెడు జరుగుతున్నప్పుడు చెడు గురించి మీరు చెప్పారా? ఈ చెడు కాదు, ఇంత ఈ చిన్న చిన్న దీని గురించి మీరు ఎంత బాధపడుతున్నారు. వీడియోస్ తీసి గంటలు గంటలు వాళ్ళ గురించి వీడియోస్ తీసి వాళ్ళ సంసారాన్ని బయటేస్తున్నారు. అఫ్కోర్స్ వాళ్ళ సంసారం బయట వేసుకున్నారు అనుకో, వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాల గురించి, వాళ్ళ సున్నితమైన మనసుల గురించి బయటేసి వాళ్ళ వాళ్ళ మీద వీడియోస్ చేస్తారా మీరు? మీరు డబ్బులు సంపాదిస్తారా? అలా డబ్బులు సంపాదించిన డబ్బుల్ని మీరు వాళ్ళకి వాళ్ళ ద్వారా సంపాదించిన డబ్బులు వారికి ఏమైనా ఇస్తున్నారా మీరు? వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు వాళ్ళ మనస్తత్వాన్ని వాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబర్స్ షేర్ చేసుకుంటే మీరేం చేస్తున్నారు? వాళ్ళ మనస్తత్వాల మీద దెబ్బ కొడుతున్నారు, వాళ్ళ సున్నితమైన మనసుల మీద మీరు సంపాదిస్తున్నారు. మిమ్మల్ని చూసి పది మంది అలాగే తయారవుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? సమాజం ఎటు వెళ్తుంది? మీకు చెడే తీయాలనుకుంటే, చెడు వల్ల మీరు మీరు బ్యాన్ చేయాలనుకుంటే దారుణమైన దారుణాలు జరుగుతున్నాయి మహిళల పట్ల. ఒక మహిళ అయితే ఇలాంటి వ్లాగ్స్ తీసేవాడిని ఎంత ఎంత దారుణంగా ఇచ్చింది ఒక మహిళ అయి ఉంటే. చూడమ్మా మహిళ, నువ్వు మహిళవే, అలాంటి వీడియోస్ తీయి, సమాజానికి అలాంటి మెసేజ్ పాస్ చెయ్యి. అలా చేయకూడదని నీ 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 యొక్క మా పెద్ద మాట్లాడుతున్నావు కదా, ఏదో రైట్స్ ఉన్నాయి నాకు అని మాట్లాడుతున్నావా? నీకు రైట్స్ అనిపించట్లేదా? సమాజం ఒక మగ ఒక మగ జాతి ఎటు వెళ్తుందని నీకు రైట్స్ అనిపించట్లేదా? వీటి మీద వీడియోస్ తీయి, అంతేగాని ఇలాంటి వీడియోస్ తీసి పెట్టకమ్మా. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, యూట్యూబర్స్ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. వాళ్ళు బ్లాగ్స్ తీసే వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళు ఓకే, వాళ్ళు సమాజ దేశద్రోహులేం కాదు, వాళ్ళు అలాంటివి వదిలేయండి అంతే తప్ప వాళ్ళ మీద ఎపిసోడ్ ఎపిసోడ్ తీయకండి వీడియోస్. వాళ్ళు నిజంగా ఊరేసుకొని చేస్తే వాళ్ళ బా వాళ్ళ వాళ్ళ షావుకారం ఎవరవుతారు? మీరు కదా. ఆడొద్దు. ఒక వ్యక్తుల మీద, వ్యక్తుల మనస్తత్వాల మీద, వాళ్ళ సున్నిత మనస్తత్వాల మీద వాళ్ళ జీవితంలో ఆడొద్దు. వాళ్ళ శవాల మీద డబ్బులు ఏర్చుకుని ఏరుకునే ప్రయత్నం చేయొద్దు. నీకు నిజంగా సమాజంలో మంచి పాస్ చేయాలనుకుంటే నీకు నేను ఒకటి చెప్తున్నాను, యూ మన యూట్యూబర్లోనే యూట్యూబర్లు చాలామంది వీడియోస్ వెళ్ళాక మంచి మంచి వీడియోస్ తీసి వీడియో వెళ్ళాక ఛానల్ మూసేసుకున్నారు. వాళ్ళకి దమ్ముంటే వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళ వీడియోస్ లింక్ పెట్టండి, మీ ఛానల్స్ మీకు లింక్ పెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ప్రచారం చేయండి. ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు ఇంకా ఇంకా డెవలప్ అవుతారని చెప్పి వాళ్ళ గురించి మంచి చేసే మంచి చేసే వీడియోల వాళ్ళ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్పోజ్ చేయండి దమ్ముంటే. బ్యాడ్ బ్యాడ్ వీడియోస్ తీసే వాళ్ళ గురించి బ్యాడ్ చెప్పడం కాదు, మంచి వీడియోస్ తీసే వాళ్ళ గురించి మంచిగా చెప్పండి. వాళ్ళ దగ్గర ఒక్క పైసా తీసుకోకుండా మీరు హెల్ప్ చేయండి. అలా చేసినప్పుడే మీరు సమాజానికి మీ వల్ల నిజమైన ఉపయోగం ఉంటుంది. నేను ఆవేశంతో మాట్లాడట్లేదు, ఆవేదనతో మాట్లాడుతున్నాను. మీరు చేసిన దానికి నేను చేసిన తక్కువే కాదు. జై హింద్. మీరు పెట్టండి, నాకు కామెంట్స్ పెట్టండి, నేను కామెంట్స్ నేను ఎదుర్కొంటాను, మీకు కరెక్ట్ సమాధానం ఇస్తాను. దయచేసి అలాంటి వీడియోస్ చేయకండి, మనుషుల జీవితంతో ఆడకండి. సమాజంలో ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి, వాటి గురించి చెప్పండి, వాటి గురించి వీడియోస్ తీసే వాళ్ళ గురించి ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఇంకా మంచి వీడియోస్ తీస్తారు. ఒక ఫ్యామిలీని బయటపడేయకండి. సరే, వాళ్ళు బయటపడేసిన ఫ్యామిలీ vlogs అంటే బయటపడేసుకుంటారు, ఇంకా వాళ్ళ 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 మనస్సు సున్నితమైన వస్తువుల మీద ముద్రేసి గుద్దేయకండి. అది పెద్ద తప్పు ఏమి కాదు, మీరు చేసే తప్పు కన్నా ఇంకా పెద్ద తప్పేమి కాదు అది. చచ్చిన పాములు చంపుతున్నారు మీరు, ఇంకా మనం చంపకండి, మీరు చావకండి, మమ్మల్ని చంపకండి. యూట్యూబ్ని బతికించండి. యూట్యూబ్లో యూట్యూబ్ అంటే ఒక ఉన్నతమైన విలువలు ఉన్న యూట్యూబ్, దాని వాల్యూ తీయకండి. మంచి కూడా మంచి కోసమే వాడండి, మంచి చేసే వాళ్ళని ఆదరించండి, మంచి ప్రోత్సహించండి. ఇట్లు మీ సత్యం. జై హింద్.